ఫ్రెండ్స్ అందరికీ నమస్తే welcome back to our channel JOY'S Trends Vlogs నేను మీ శోభానండి ఈ రోజు మనం ఎక్కడున్నామనేది మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి మనమైతే ఉన్నాము మన Guntur city market Surat Bombay discount store లో షాప్ నెంబర్స్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు అండి సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది ఇంతకీ ఈ సిటీ మార్కెట్ ఎక్కడ ఉంటుందని చెప్పేసి డైలీ అంటే హెల్ప్ లైన్ నెంబర్ కి కాల్స్ వస్తూనే ఉంటాయి అండ్ సిటీ మార్కెట్ వచ్చేసరికి మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుందండి అండ్ బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది రైల్వే స్టేషన్ కి వచ్చేసరికి బస్ స్టాండ్ మీద కంపేర్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట మీకు ఎవరికైనా మన అడ్రస్ మీద ఏదైనా డౌట్ వచ్చిందంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుందండి టూ నెంబర్స్ ఇస్తాము చక్కగా కాంటాక్ట్ అవ్వండి మీకు ఏంటి అనేది మనమైతే డీటెయిల్స్ అయితే ఇస్తాము ఆన్లైన్ లో ఆర్డర్ ఉంటుంది అలానే షాప్ను విజిట్ చేయాలంటే మనం తప్పకుండా మేమైతే షాప్ను విజిట్ చేయమనే చెప్తాము సోమవారం నుంచి శనివారం వరకు మీకు షాప్స్ అయితే ఓపెన్ లోనే ఉంటాయి అనమాట సండే అయితే షాప్ ఉండదు ఇది వచ్చేసరికి మెగా ఆషాఢం సేల్ అయితే మనం రన్ చేస్తున్నాం ఆల్మోస్ట్ టెన్ డేస్ నుంచి ఫుల్ సక్సెస్ఫుల్ అండి ఏదైనా ఒకటి సక్సెస్ అవ్వాలి అంటే మనకి కావాల్సిన జన ఆదరణే కదా అండ్ మనం డే వన్ నుంచి ఇప్పటి వరకు ఈ టెన్ డేస్ లో మెగా ఆషాఢం సేలు అలా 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 పీక్స్ లో వెళ్ళిపోతుంది అనమాట దానికి ఒక్కటే ఒక రీజన్ సార్ మనకి ఇచ్చిన ప్రైజెస్ ఇచ్చిన కలెక్షన్ కూడా అంటే ఆషాఢం అనగానే స్టాక్ క్లియర్ అవుట్ చేసేసుకుందాము క్లియరెన్స్ సేల్ చేసేసుకుందాం అని చెప్పేసి పాత స్టాక్ చూపిస్తూ ఉంటారు అందరూ పాత స్టాక్ కాకుండా బేల్స్ దింపించి కొత్త కొత్త బేల్స్ పగలగొట్టి మనకి న్యూ డిజైన్స్ ఇచ్చి ఈ మెగా ఆషాఢం ప్రైజెస్ పెట్టడం అనేది రియల్లీ అవసరం అండి అది ఎవరైతే చేయలేరు ఎందుకంటే మనం ఆషాఢం సేల్ పెట్టలేదు మెగా ఆషాఢం సేల్ అయితే పెట్టేశాము అలానే ఇవి ఆఫర్స్ కాదు అంతకు మించి అని పెట్టుకున్నాము అండ్ సబ్స్క్రైబర్స్ కి ఇంత ప్రామిస్ చేశాం కాబట్టి అదంతా కూడా మనం క్రియల్లో కూడా ఉంటేనే సక్సెస్ అవుతుందన్నమాట సో మరి ఇంత చెప్తున్నాం సార్ వస్తారా లేదా డౌట్ వచ్చే ఉంటది ఈ రోజు అయితే సార్ రారండి ఒక త్రీ డేస్ మేబీ రారు మనకి ఇంకా మెగా ఆషాఢం సేల్ ఈ ఈ స్టాక్ మన వాళ్ళకి సరిపోలేదు ఇంకా తెండి అన్నా ఇంకా కావాలన్నా ఇంకా ఆఫర్స్ ఇవ్వండి అన్నా అని చెప్పి సార్కి కాల్స్ వస్తూనే ఉన్నాయి అందుకని ఇంకా ఛాన్స్ ప్రైస్ కోసం అయితే సెర్చింగ్ లో ఉన్నారనమాట ఒక త్రీ డేస్ సొంత ఛానల్ నుంచి అయినా జాయ్స్ ట్రెండ్స్ నుంచి అయినా మీకు వీడియోస్ అయితే ఆగవు షార్ట్స్ అయినా రిలీజ్ చేస్తాము రీల్స్ అయినా ఫుల్ వీడియోస్ అయినా పోస్ట్ చేస్తూనే ఉంటాం గ్రూప్ లో కూడా అప్డేట్స్ అయితే అస్సలు ఆగవు అనమాట ఏమంటే సార్ వస్తే ఇంకా మనకి మంచి మంచి వస్తాయి ఇప్పుడైతే ఏంటంటే బెస్ట్ కలెక్షన్ ఈ రోజు అయితే సూపర్ ఒక నైన్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను ఆఫర్స్ లో మాత్రమే ఈ ప్రైజెస్ అండి మీరు ఎక్కడ ఎక్కడ చూసినా మీకైతే ఈ ప్రైజెస్ దొరకవు ఎందుకంటే సూరత్ రేట్లకి సూరత్ లో ఇచ్చే రేట్లకి మన గుంటూరులో మనం అయితే ఇస్తున్నామండి సో ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి ఛాన్స్ ఐటము ఇప్పుడు లెనిన్ సారీస్ బాబు ఈ కట్ వర్క్ అయితే బయట ఏడు వందలు ఎనిమిది వందలు త్రిబుల్ నైన్ ఎవరికి నచ్చిన రేటు వాళ్ళు పెట్టేశారు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మనం ఇస్తున్నాం కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అస్సలు నలభై రూపాయలు అంటే మనం పది రూపాయలు మళ్ళీ లెస్ చేస్తాం కదా, సో నాలుగు వందల నలభై రూపాయలు అనమాట. ఇంకా వచ్చి నాలుగు వందల నలభైకి మీరు ఎవరు మళ్ళీ తగ్గించమని అడగండి. ఫుల్ మనకి బార్డర్ అంతా కూడా మనకి కట్ బార్డర్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చరికి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. అలానే బ్లౌజ్ కూడా మనకి మంచి డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ప్యూర్ లెనిన్ అండి. అసలు ఎవరు చూసినా ప్రెసెంట్ ఈ డిజైన్ స్టిల్ అసలు. అయితే ఈ ప్రైస్ మాత్రం ఎక్కడ ఎక్కడ ఉండదు, జస్ట్ ఫోర్ ఫార్టీ రూపీస్ అనమాట. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి. అండ్ చార్ట్ కూడా డార్క్ కలర్ చార్ట్ వచ్చింది, లైట్ కలర్ చార్ట్ వచ్చింది. థిక్ నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వీటిలో నేను రెండు చార్ట్లు చూపిస్తాను. ఇది కొంచెం లైట్ చార్ట్ అనమాట. అలానే డార్క్ కలర్ చార్ట్ కూడా మనమైతే చూద్దాము. మెంతి shade, Surat Bombay discount store Guntur. And మనకి వచ్చరికి షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
ఇది కూడా లైట్ వేసేనా?
డార్క్ అక్కడ ఉన్నాయిలే. కనకాంబరం షేడు. ఇది అయిపోయిన తర్వాత డార్క్ లైట్ తీద్దాము, డార్క్ తీద్దాం. డార్క్ రామా గ్రీన్.
అది ఇది ఒకటే కదా?
ఆహా లేదు. సో మనకి వచ్చరికి ఐస్ బ్లూ, రామా గ్రీన్, కనకాంబరం షేడు, వైట్ కలరు, మస్టర్డు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వచ్చరికి సీ బ్లూ, అలానే మనకి వచ్చరికి పర్పుల్ అనమాట. ఇది మనకంతా ఒక చార్ట్ అండి. అండ్ మనకి చార్ట్కి అయితే ఎయిట్ వస్తాయి, ఫోర్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. అలానే ఇందులో మనకి డార్క్ కలర్ చార్ట్ వచ్చింది, డార్క్ కలర్ కూడా చూద్దాం. అలానే ఇందులో మనకి డార్క్ చార్ట్ కూడా మనమైతే షేర్ చేస్తున్నామండి. అండ్ బ్లాక్ కలర్, అలానే గ్రీన్, ఇదిగోండి డార్క్ చార్ట్ కొంచెం లిటిల్ అంతే అనమాట. మనకి లైట్, డార్క్, డిజిటల్ అండ్ మనకి లెనిన్ కట్ బార్డర్ అయితే వస్తుంది. మీరు ఏ చార్ట్ తీసుకున్నా చార్ట్కి అయితే ఎయిట్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఓవరాల్గా లుక్ అయితే ఇదండి. ఏం తీసుకున్నా మీకు వచ్చేసరికి eight saris eight saris into four forty rupees. అలా మీకు ఈ చార్ట్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈ చార్ట్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూ నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ బెనారసీ ఐటమ్ అనమాట. బెనారసీ ఐటమ్ మనకంతా కూడా బయట పదిహేను వందలు ఎబోనే ఉంది. మనం ఈ రోజు ఇస్తున్నాము, సర్ప్రైజింగ్ రేట్ అయితే ఇస్తున్నామండి. మొత్తం జరీనే, ఆల్ ఓవర్ మనకి జరీ బుటా వస్తుంది. విత్ మనకి ఇలా పోచంపల్లి, అలానే మనకి మీనా బుటా వచ్చిందనమాట. ఇది కూడా మనకి పోచంపల్లి కొన్ని బుటా అయితే వచ్చింది. Full all over all over మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఇలా బుటా అయితే ఉందన్నమాట. పళ్ళు పళ్ళు అయితే చాలా నిండు బుటా వచ్చింది చూడండి. సో మొత్తం అంతా కూడా బెనారసీని బెనారస్ బెనారసీ ఐటమ్ చాలా హెవీ రేట్ ఉంది బయట అయితే. ఇప్పుడైతే చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. బ్లౌజు అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి బుటా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి సారీ అంతా కూడా మీరైతే చూడొచ్చు. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఇదైతే పది రంగులు వస్తాయి, కానీ మనం ఎనీ ఫైవ్ అయితే ఇస్తామన్నమాట. సో మొత్తం వచ్చేసరికి మనకి పది రంగులు అయితే వచ్చినాయండి. పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీను, అలానే పింక్ కలర్కి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ బాటిల్ గ్రీను, అలానే మంచి కృష్ణ బ్లూ షేడ్కి వచ్చేసరికి పింక్ షేడ్ అండి. ఇదైతే సూపర్ ఉంది. లైట్ చీకు షేడ్కి వచ్చేసరికి మెజంతా కలరు, అలానే మనకి ఎల్లో విత్ గ్రీన్ షేడ్ అనమాట. ఇది కూడా వచ్చేసరికి మనకి సీ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి గ్రే అండ్ మనకి పర్పుల్ షేడు, అలానే మనకి సీ బ్లూ కలర్కి పింక్ షేడు, అలానే గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్రింజాల్ అనమాట. టెన్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇలా టెన్ తీసుకుంటే ఏంటంటే మీకు సెట్ కలుస్తుంది అనమాట.
లేదు మాకు ఎనీ ఒక ఫైవ్ ఇమ్మన్నా మనమైతే సపోర్ట్ అయితే ఇస్తాము. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం సెవెన్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. బయట అయితే చాలా హెవీ ప్రైస్ ఉంటుందండి. మనమైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మెగా ఆషాఢం సేల్లో మనం ఇస్తున్నటువంటి ఈ రోజు స్పెషల్ ఛాన్స్ రేట్ కేవలం ఏడు వందల నలభై రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ బెనారసి అనమాట. నెక్స్ట్ కలెక్షన్ బుజ్జి తల్లి సారీసు. ఈ క్రంచీ అయితే బయట త్రిబుల్ నైన్ అలా ఉందండి. మనమైతే ఒక స్పెషల్ రేట్ అయితే ఇస్తున్నాం ఈరోజు, ఆఫర్ రేట్ అనమాట. ఆషాఢం ఆఫర్లో, మెగా ఆషాఢం ఆఫర్లో కిందంతా బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వచ్చింది. అలానే మనకి మోతీ వర్క్ వచ్చింది, పర్ల్స్ వర్క్ వచ్చింది. అండ్ మనకి పర్పుల్ కలర్ విత్ మనకి శారీ అంతా కూడా ఇలా మోతీ పర్ల్స్ అయితే వస్తాయి. ఇది మనకి పళ్ళు కూడా మనకి ఇలా మంచి బార్డర్ ప్యాటర్న్ అనమాట. ఆల్ ఓవర్ ఫోర్ సైడ్స్ కూడా మనకి ఇలా క్రంచీ మీద వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. కంప్లీట్ మనకి కాంట్రాస్ట్ లావెండర్ విత్ మనందరికీ తెలిసిన కలరే, beautiful beautiful lemon yellow colour అండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇలా మనకి మోతీ వర్క్ అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనకి మోతీ వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి అంతా కూడా ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఐదు వందల అరవై రూపాయలు ఓన్లీ అండి. Just five sixty. Resellers అమ్ముకునే. సో ఇవి వచ్చేసరికి ఎన్ని ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటి అనేది డౌట్ వస్తూ ఉంటుంది. ఒక త్రీ ఆర్డర్ పెట్టుకున్నా పంపిస్తాము. త్రీ పైన మీకు ఎన్ని కావాలి, ఓ పది కావాలి, ఇరవై కావాలి, ముప్పై కావాలి, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. మినిమం అయితే త్రీ అండి. ఆషాఢం సేల్లో ఇప్పుడే ఒక కలెక్షన్ వచ్చింది. ఇందాక మనము లైట్ చార్ట్ చూసాం కదండి. అండ్ మనకి లెనిన్లో ఇప్పుడు డార్క్ కలర్ చార్ట్ కూడా వచ్చిందనమాట. సేమ్ కట్ బార్డర్, అలానే మనకి వచ్చరికి డిజిటల్ ఫ్లవర్స్, అలానే మనకి వచ్చరికి మొత్తం అంతా కూడా ఈ డిజిటల్ ఫ్లవర్స్ చుట్టూ అంతా కూడా full work, four sides sari four sides కూడా మనకి కట్ వర్క్ అయితే వచ్చిందనమాట. లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ అయితే వచ్చింది. ఇది మనం ఓపెన్ చేసింది బ్లాక్ కలర్. బ్లౌజ్ ఎలా వచ్చింది ఇదిగోండి, డిజిటల్ ఫ్లవర్స్ మనకైతే బ్లౌజ్ వచ్చింది అనమాట. వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి అనేది మనమైతే ఒకసారి అయితే ఒక లుక్ వేద్దాము. మీకు ఏదైనా కూడా ఎయిట్ సారీస్ ఉంటాయి, ఎయిట్ సారీస్ అయితే వస్తే ఫోర్ ఫార్టీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుందండి. సో ఇందులో కలర్స్ మనకు వచ్చరికి మంచి మెంతి కలర్, రాణి పింక్, అలానే మనకి లైట్ ఎలిఫెంటా గ్రే, అలానే మనకి వచ్చరికి lavender, bottle green and ice blue shade, అలానే రామా గ్రీన్ అనమాట. ఏ సెట్ కావాలంటే ఆ సెట్ హ్యాపీగా తీసుకోండి. All are too good colours and just price four forty rupees into eight pieces అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాము. శిల్పకళ ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కువసేపు ఉండదండి. ఎంత స్పీడ్గా వస్తుందో అంతే స్పీడ్గా వెళ్ళిపోయిద్ది అనమాట. ఎందుకంటే ఫుల్ డిమాండ్, ఎన్ని డిజైన్స్ రెడీ చేసినా శిల్పకళలో అయితే ఇంకా అసలు ఇంకా అసలు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఈరోజు అయితే మంచి క్యాట్లాగ్ ఒక సర్ప్రైజింగ్ ప్రైస్కి అయితే వచ్చిందనమాట. ప్రైస్కి అయితే వచ్చింది. చాలా బాగున్నాయండి చీరలు అయితే మాత్రం. ఒక్కసారి మీకోసం కంప్లీట్గా కంప్లీట్గా మనకు వచ్చేసరికి సారీ అనేది ఒక లుక్ అయితే వేసేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లేస్తో అనమాట, మంచి లేస్తో, కట్ బార్డర్ లేస్తో. అలానే సారీ అంతా కూడా మనకి సెల్ఫ్ చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి వచ్చరికి మంచి స్టోన్ వర్క్, మొత్తం ఆల్ ఓవర్ స్టోను. మనకి కట్టుచెంగు వైపు కూడా మనకి వచ్చరికి మంచి లేస్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి. నైట్ పూట కట్టుకున్నారంటే ఇంకంతే, ఇంకేం లేదు అసలు, కిర్రాక్ అసలు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి కట్ బార్డర్తో బాగా ఇచ్చేసారు. సారీ మొత్తం అసలు ఉందా లేదా అన్నట్టు లైట్ వెయిట్గా అయితే ఉంటుంది. All over self checks check thread work, అలానే మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి చికెన్ కారీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆల్ ఓవర్ కూడా మనకి వచ్చేసరికి. అలానే చికెన్ కారీ వర్క్ విత్ మనకి సీక్వెన్స్ అండ్ ఇదంతా కూడా థ్రెడ్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో కూడా మంచి ఐస్ క్రీమ్ చార్ట్ అయితే వచ్చిందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కలర్స్ చూడండి, మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ రెక్సోనా కలరు, అలానే మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలరు, అలానే మనకి మంచి పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి స్కై షేడ్ అండి, and lemon yellow and green colour అనమాట. కలర్స్ అయితే సూపర్ అండి. అలానే చార్ట్ కూడా అదిరిపోయింది. కేవలం price four seventy rupees, just four seventy rupees అండి. బెనారసీ ఐటమ్ ప్రైస్ చూశారు, బయట పదిహేను వందలు అలా ఉంటే మనం Banarasi item just seven forty పెట్టాము. అలానే లెనిన్ శారీ ప్లెయినే రాదు మనకు వచ్చేసరికి. అలాంటి pure linen cut border digital work మనమైతే ఇస్తున్నాము ఫోర్ ఫార్టీ రూపీస్ అనమాట. ఇలాంటి ప్రైస్ ఎన్నో ఉన్నాయి. అండ్ వీడియో ఎండ్లో ఒక ఛాన్స్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ ఛాన్స్ ప్రైస్ అండి. మంచి క్యాట్లాగ్ కలెక్షను, బ్లాక్ డైమండ్ collection. ఇదిగోండి, మనకి సారీ అంతా కూడా మనకి మంచి జెరీ అయితే వచ్చిందనమాట. జెరీ బుట్ట, ఇన్నర్ కూడా మీకు జెరీ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ కలంకారీ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ సారీ అంతా కూడా మనకి కలంకారీ వీవింగ్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ కలంకారీ బుట్ట వచ్చింది. విత్ మనకి blouse quite contrast navy blue and మనకి వచ్చి red colour, eight colour chart అయితే వస్తుంది. జస్ట్ ప్రైస్ ఛాన్స్ రేటు ఈ మెగా ఆషాఢం సేల్లో మనం ఇస్తున్నాము కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో మనకి ప్రైస్ విన్నారు కదండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మెరూన్ రెడ్ అండ్ మనకి రామా గ్రీన్ అండ్ మనకి పర్పుల్ కలర్, పింక్ కలర్, అలానే మనకి బ్రింజాల్ షేడ్, అలానే మనకి వచ్చరికి red colour and next one వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అండి. సో నైస్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఛాన్స్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు. ఇందులో ఇంకా టాప్ మోస్ట్ టూ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో నెక్స్ట్ డిజైన్ మంచి డిజిటల్ డిజైన్ అండి. సో చూడండి, మనకి డిజిటల్ డిజైన్ అనమాట. బార్డర్ అంతా కూడా మనకి పట్టు బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి డిజిటల్ ఫ్లోరల్ బిగ్ పళ్ళు, విత్ మనకి సారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. గ్రీన్ అండ్ మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అయితే మనం చూపిస్తున్నాము. And same as it is blouse వచ్చేసరికి మనకి క్వైట్ కాంట్రాస్ట్. ఇందులో కూడా అంతే అండి, సేమ్ డిజైన్ మనకి ఎయిట్ ఎయిట్ అయితే వస్తాయి ప్రతి డిజైన్కి. మనమైతే చూద్దాం, ఫుల్ స్టాక్ అయితే ఉంది. అమ్ముకునే వాళ్ళకైతే ఫుల్ లాభాలు అయితే వస్తాయి అనమాట. ఈ కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. ఒక టూ టూ సెట్స్ వేసుకోవటం బెటరు.
సో ప్రతి డిజైన్కి మనకు వచ్చరికి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎయిట్ పీసెస్. ఇందులో ఇంకా టూ డిజైన్స్ ఉన్నాయండి. ఆ డిజైన్స్ కూడా మీకైతే షేర్ చేస్తాను. సో నెక్స్ట్ డిజైన్ వీటిల్లో మనకు వచ్చేసరికి beautiful light and dark colour combination, ఉల్లి పొట్టు అండ్ మనకి వచ్చేసరికి వైన్ కలర్. చూడండి, మనకి వచ్చేసరికి బార్డర్ అంతా కూడా గోల్డ్ జరీతో మనకి పట్టు బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో శారీ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ లాంగ్ లుకింగ్కి nice sari design. Blouse blouse మీద కూడా మనకి జరీ బుట్ట అనమాట. ఇందులో కూడా మనకి మళ్ళీ మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఒకసారి క్లియర్ కట్గా కలర్స్ అయితే చూద్దాము. అసలు ఈ ప్రైజ్కి వచ్చే రేటా అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటివి మీకు పది డిజైన్లు కావాలా, పది సెట్లు కావాలన్నా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఒక్కటే చెప్పేది, మెగా ఆషాఢం సేల్లో మనము ఏ కలెక్షన్ రిలీజ్ చేసినా అమ్ముకునే వాళ్ళు మాత్రం వదులుకోకండి ఆ ఛాన్స్ని అయితే. ఎందుకంటే ఇవి ఆఫర్స్ కాదు, అంతకు మించి అన్నమాట. So next collection, next design Pochampally design ఉంది, అది కూడా చూపిస్తాను. ఇంకా టాప్ టెన్ ఉన్నాయండి, టాప్ టెన్ పైన వీటిలో ఉన్నాయి. ఒక నాలుగైతే మీకు షేర్ చేస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి beautiful Pochampally butterfly design. So కింద మనకి వచ్చేసరికి డబుల్ బార్డర్ అయితే వచ్చింది, పట్టు జరీ border and Pochampally design and మనకి బటర్ఫ్లై అండ్ పోచంపల్లి. ఇది వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. రిచ్ పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి blouse. Very nice, very nice. Sari అయితే బాగా షైన్ అవుతూ ఉందన్నమాట పట్టు ఫ్యాబ్రిక్తో. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకసారి కలర్ చార్ట్ చూద్దాము. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనకి వచ్చరికి రెడ్, బ్లూ, గ్రీన్, అలానే మనకి wine colour, navy blue shade and మనకి లావెండరు, పర్పుల్, అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్. జస్ట్ ఈ రోజు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇది కేవలం ఆఫర్ కాదు, అంతకు మించి మెగా ఆషాఢం సేల్లో అయితే మీరున్నారు. అండ్ వస్త్ర వ్యాపార రంగంలో సరికొత్త సంచలనం సూరత్ ధరలు ఇప్పుడు మీ Gunturలో తీసుకోండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మరొకసారి షాప్ అడ్రస్ అండి, Gunturలో ఉంటుంది, సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మెగా ఆషాఢం సేల్ అయితే జరుగుతుంది. కస్టమర్లు అయితే అసలు సేల్ ఆపద్దంటే ఆపద్దంటున్నారు. అండ్ మనం కూడా అసలు చాలా రోజులైతే ఉండబోతుందంటే, ఎందుకంటే అండ్ బిజినెస్లో మీరు వెళ్ళిపోవాలంతే, టాప్ మోస్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలి. సో చాలా డేస్ అయితే ఉంటుంది, కానీ మనం ఇచ్చే ప్రతి కలెక్షన్ని అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది ఆఫర్ కాదు, అంతకు మించి అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.